ఒకరోజు ఒక నక్క నది తీరాన కూర్చొని బోరు బోరుమని ఏడుస్తుంది. అది విని చుట్టుపక్కల కన్నాల్లో ఉన్న పీతలు బయటికి వచ్చి నక్కను ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాయి. అయ్యో, నన్ను నా బృందంలోని వేరే నక్కలన్నీ అడవిలో నుంచి తరిమేశాయి అని ఏడుస్తూ సమాధానమిచ్చింది నక్క. ఆ పీతలు నక్క మీద జాలిపడి ఇలా అడిగాయి. ఆ నక్కలన్నీ నిన్ను ఎందుకు తరిమేశాయి అని అడిగాయి. ఎందుకంటే ఆ నక్కలన్నీ మిమ్మల్ని తినాలని పన్నాగమల్లుతుంటే నేను వద్దన్నాను. మీలాంటి చక్కని జీవాలను అవి ఎలా తినాలనుకున్నాయి అంది నక్క. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావు అని జాలిగా అడిగాయి పీతలు. అదే నాకు తెలియటం లేదు, ఏమైనా పని చూసుకోవాలి అని దీనంగా జవాబిచ్చింది నక్క. పీతలన్నీ ఆలోచించాయి. మన వల్లే దీనికి కష్టం వచ్చింది, మనమే ఆదుకోవాలి అని నిర్ధారించుకున్నాయి. ఆ నక్కను తమకి కాపలాగా ఉండమని అడిగాయి. నక్క టక్కున ఒప్పుకొని వాటికి కృతజ్ఞతలు తెలిపింది. రోజంతా ఆ నక్క పీతలతో ఉండి వాటికి కథలు కబుర్లు చెప్పి నవ్విస్తూ ఉండేది. రాత్రయ్యి పున్నమి చంద్రుడు ఆకాశంలోకి వచ్చాడు. నది తీరమంతా వెన్నెలతో వెలిగిపోయింది. ఈ చక్కని వెన్నెలలో మీరెప్పుడైనా విహరించారా? చాలా బాగుంటుంది అంది నక్క. అప్పుడు పీతలు ఇలా సమాధానం ఇచ్చాయి. భయం వలన ఎప్పుడూ మా కన్నాల నుండి దూరంగా వెళ్ళలేదని చెప్పాయి. ఆ నక్క వెంటనే పీతల్ని బయటికి తీసుకువెళ్దామని అనుకుంది. నేనుండగా మీకు భయం ఎందుకు అని నక్క పీతలకు నచ్చ చెప్పడంతో పీతలు కూడా ఒప్పుకున్నాయి. ఆ పీతలు కొంచెం కూడా ఆలోచించకుండా నక్క వెనక వెళ్ళాలని అనుకున్నాయి. నక్క ముందు నడుస్తుంటే పీతలు వెనక వెళ్తున్నాయి. కొంత దూరం వెళ్ళాక నక్క మూలగడం మొదలుపెట్టింది. పీతలన్నీ ఆశ్చర్యంగా ఏమైందో అని చూస్తుండగా హఠాత్తుగా అడవిలో నుంచి చాలా నక్కలు బయటకు వచ్చి పీతలపై పడ్డాయి. ఆ పీతలన్నీ బెదిరిపోయి అటు ఇటు పరిగెత్తడం మొదలుపెట్టాయి. కానీ చాలా పీతలను నక్కలు తినేశాయి. ఎలాగోలాగా ప్రాణాలను కాపాడుకున్న కొన్ని పీతలు అతి కష్టం మీద వాటి కన్నాల్లోకి వెళ్ళిపోయాయి. టక్కరి నక్క చేసిన కుతంత్రము తలుచుకొని ఆ పీతలు చాలా బాధపడ్డాయి. దుష్టులతో స్నేహం చెడుకే దారి తీస్తుందని వాటికి అర్థమైంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.